Vijay Devarakonda హీరోగా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో రూపొందిన లైగర్ సినిమా తీవ్రంగా నిరాశపరిచింది. పాన్ ఇండియా రేంజ్లో విడుదలైన లైగర్ సినిమా అట్టర్ ఫ్లాప్ ప్రాజెక్టులో ఒకటిగా మిగిలిపోయింది. పూరి జగన్నాథ్ గత చిత్రాలు ఇడియట్, పోకిరి రేంజ్లో హిట్ అవుతాయని భావించిన లైగర్ సినిమా డిజాస్టర్గా నిలవడంతో Vijay Devarakonda ఫ్యాన్స్ తీవ్ర నిరుత్సాహానికి గురయ్యారు. ఆ సినిమా వల్ల పూరి జగన్నాథ్ కెరీర్ మరింతగా ఇబ్బందులు పడ్డట్లు అర్థమవుతోంది. లైగర్లో నటించినందుకు అనన్య పాండేకి బాలీవుడ్లో మంచి ఆఫర్లు సైతం మిస్ అయ్యాయనేది ఇండస్ట్రీ వర్గాల టాక్. ఆ మధ్య ఒక ఇంటర్వ్యూలో అనన్య పాండే మాట్లాడుతూ లైగర్ సినిమాను తన తండ్రి చంకీ పాండే చెప్పడం వల్ల చేశాను అంది. సినిమా విషయంలో స్పష్టత లేకపోవడంతో చేయకుండా ఉండడం మంచిదని తాను భావించాను. కానీ పెద్ద దర్శకుడు, పెద్ద హీరో కావడంతో హిట్ అయితే మంచి ఫ్యూచర్ ఉంటుందని భావించిన నాన్న ఒప్పించారని ఆ ఇంటర్వ్యూలో అనన్య పాండే చెప్పుకొచ్చింది. అదే విషయం గురించి తాజాగా చంకీ పాండే స్పందించారు. లైగర్ ఫలితం చాలా నిరుత్సాహానికి గురిచేసిందని, ఆ సినిమాపై నమ్మకంతో నటించామని తన కూతురుకు చెప్పానని ఆయన అన్నారు. చంకీ పాండే మాట్లాడుతూ లైగర్ సినిమా ఆఫర్ వచ్చిన సమయంలో అనన్యకి ఆసక్తి లేదని, సినిమా కథలో తాను చాలా చిన్నపిల్లగా మాదిరిగా కనిపిస్తానని అనుకుంది. అందుకే నా వద్దకొచ్చి అడిగింది. ఆ సమయంలో నేను ఆమెకు నచ్చజెప్పి చేసేందుకు ఒప్పించాను. ఇది ఒక బిగ్ ప్రాజెక్ట్ కనుక తప్పకుండా చేయమని నేను చెప్పాను. ఆ ప్రాజెక్ట్ సక్సెస్ అయితే తప్పకుండా మంచి పేరు వస్తుందని నేను భావించాను. అదే విషయాన్ని ఆమెతో చెప్పిన సమయంలో ఒప్పుకుంది. తీరా చూస్తే ఏదైతే అనన్య ఊహించిందో అదే జరిగింది. సినిమాలో ఆమె లుక్ విషయంలో, పాత్ర విషయంలో విమర్శలు వచ్చాయి. చంకీ పాండే ఈ విషయాన్ని వెల్లడించారు. లైగర్ సినిమాను ఒప్పుకోమని నేను చెప్పడం అనేది పెద్ద తప్పుడు నిర్ణయం. ఆ సినిమాలో అనన్య నటించకుండా ఉండాల్సిందని చంకీ పాండే అన్నారు. అయితే కెరీర్లో అన్ని సక్సెస్లు దక్కవని, కొన్నిసార్లు తప్పనిసరి పరిస్థితుల్లో ఫ్లాప్లు పడుతూ ఉంటాయని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. తప్పకుండా బాలీవుడ్లో అనన్య పాండేకి మంచి అవకాశాలు వస్తాయన్న నమ్మకంను చంకీ పాండే వ్యక్తం చేశారు. ముందు ముందు బాలీవుడ్లో ఆమె ఏ సినిమా ఒప్పుకోవాలనుకున్నా తన నిర్ణయం మాత్రం ఉండదని, ఆమె పూర్తి స్వేచ్ఛతో ఆసక్తితో ఎంపిక చేసుకోవాల్సిందేనని చంకీ పాండే అన్నారు. లైగర్ ఫ్లాప్ అయిన తర్వాత మా అమ్మాయి చెప్పింది కరెక్ట్ అని అంటున్నాడు. ఇద్దరి పద్ధతి అంతే. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకునే టైప్లో మాట్లాడుతున్నారు. ముంబై భామలు సౌత్లో ఫెయిల్ అయిన చాలా మంది ఇదే తరహాలో మాట్లాడారు. వాళ్ళందరికీ కౌంటర్ ఇద్దామని మన టాలీవుడ్ కూడా ఎదురు చూస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా! లలిత వారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా ఒక పర్సెంట్ తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు ఫైవ్ థౌజండ్ రూపీస్ తగ్గింపు ఇద్దాం.